సమాజంలో ప్రతి మహిళ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, ఎలాంటి సమస్య ఉన్నా వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ న్యాయమూర్తి స్వాతిరెడ్డి అన్నారు. మహిళలు తమ హక్కుల కోసం పోరాడితేనే తమ వంతుగా తాము సహాయం అందిస్తామని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల పరిధిలోని బంజేరుపల్లి గ్రామంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి legal services authority secretary Swathi Reddy ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పనిచేసే చోట అనేక మంది మహిళలు లైంగిక వేధింపులను ఎదుర్కొంటున్నారని, వాటిపై ధైర్యంగా పోరాడాలని సూచించారు. ఆడవారికి ఎవరు ఇబ్బందులు కలిగించినా, పుట్టినిల్లైనా మెట్టినిల్లైనా గృహహింస ఎక్కడ జరిగినా కేసు వేయవచ్చని, అది క్రిమినల్ కేసుగా నమోదవుతుందన్నారు. పని కోసం వెళ్లిన ప్రాంతంలో కూడా అనేక మంది మహిళలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఎవరికైనా సమస్య ఉంటే వెంటనే డయల్ హండ్రెడ్ కు ఫోన్ చేయాలని జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆశ్రయించాలని సూచించారు. తాము కౌన్సిలింగ్ నిర్వహించి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని, అప్పటికీ న్యాయం జరగనప్పుడు సరైన న్యాయ సలహాలు అందిస్తామని, వన్ ఫైవ్ వన్ డబల్ జీరో నెంబర్కు ఫోన్ చేసి కావలసిన న్యాయ సలహాలు సూచనలు పొందవచ్చన్నారు. ఆడవారికి పూర్తిగా ఈ సేవలు ఉచితమని, వేరే వాళ్లకు మాత్రం నిబంధనలు పాటిస్తూ సలహాలు అందిస్తామన్నారు. సిద్దిపేట రూరల్ సీఐ శ్రీను మాట్లాడుతూ, మహిళలు తాము ఎదుర్కొంటున్న సమస్యలపై దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు వచ్చి సమాచారం ఇవ్వాలని, అన్ని వేళలా అందుబాటులో ఉంటామని అన్నారు.
సుప్రీంకోర్టు ద్వారా నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ అంటే జాతీయ న్యాయ సేవాధికార సంస్థను మొదలుపెట్టారు. అది మన దేశం మొత్తం మీద కూడా ఈ ఉచిత న్యాయ సేవ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. సో ప్రతి రాష్ట్రంలో కూడా స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, అలాగే ప్రతి జిల్లాకి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, అలాగే ప్రతి మండలానికి మండల న్యాయ సేవాధికార సంస్థ, మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఉంటుంది. సో మరి అన్నీ చెప్పారు, అవి ఎక్కడెక్కడ ఉంటాయి అంటే మీ దగ్గరలో ఉన్న ఏ కోర్టు ఉంటే, కోర్టులు అయితే మీ అందరికీ తెలుసు కదా, కోర్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉచితంగా మీకు న్యాయ సేవ అందుబాటులో ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మీరు ఎటువంటి న్యాయ సలహాలైనా తీసుకోవచ్చు, మీకు కావాల్సిన సహాయాన్ని ఉచితంగా పొందొచ్చు. మహిళలందరికీ కూడా న్యాయ సేవ ఉచితం, కంప్లీట్గా ఉచితం, ఆర్థిక దాంతో సంబంధం లేకుండా ఉచితంగా ఉంటుంది. మరి పురుషులకు లేదా అంటే పురుషులకు కూడా న్యాయ సలహా వరకు ఉచితంగా ఇస్తారు. ఒకవేళ ఉచితంగా అడ్వకేట్ కావాలి, ఏదైనా కావాలి అంటే వాళ్ళు ఏం ఫైల్ చేయాలి అంటే రెండు లక్షల లోపు వార్షిక ఆదాయం ఉన్న వాళ్ళకి వాళ్ళకి కూడా ఉచితంగానే న్యాయ సహాయం అనేది అంద అందించబడుతూ ఉంటుంది.